నేను velagapudi ysrcp అధ్యక్షుడిగా ఇన్ని రోజుల నుంచి కొనసాగాను. నా ఇరవై ఏడు సంవత్సరాల రాజకీయ చరిత్రలో కాంగ్రెస్ పార్టీకి ఫస్ట్ నుంచి చేసాం. తర్వాత రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసి ఆయనతో ప్రయాణం చేసాం ఆ పార్టీలో, YCP పార్టీలో. ఆయన రాజధాని amaravati గా ఇక్కడే నిర్మిస్తాము అని నాకు ఈ ఇదే చేతిలో ఇదే చేతిలో చేసి చెప్పి నేను ఇల్లు కూడా కట్టుకున్నానని చెప్పి అన్నాడు. మేము ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన నిర్ణయం మార్చుకున్నాడు. కానీ మేము మనమైతే ఆయన ముఖ్యమంత్రి స్థానాన్ని అయితే ఈ ఐదు సంవత్సరాలు మార్చలేం కాబట్టి అందులోనే వైసీపీలోనే ఉంచి YCP తో వైసీపీలోనే ఉండి amaravati తరఫున amaravati ఉద్యమంలో మేము పోరాటం చేయడం జరిగింది. ఇన్ని సంవత్సరాలు ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి పదిహేను వందల రోజుల పైన దాదాపు ఉద్యమం చేసాం తుళ్ళూరు రాజధాని ప్రాంతంలో రైతులతో కలిసి. కానీ వాళ్ళు ఏ విధమైన మార్పు లేదు కాబట్టి నేను YCP పార్టీకి నా సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను ఈరోజు నుంచి.
సరే, మండలంలో మీరేనా ఇంకెంతమంది ఉండొచ్చు రాజీనామాకి?
ఇంకా ఇంకా అందరూ కొంతమంది YCP నుంచి వచ్చే అవకాశం ఉందనుకుంటున్నాను.
ఈ తర్వాత లైఫ్లో మీకు ఏ పార్టీకి సపోర్ట్ చేయగలుగుతారు?
అంటే ఈ ఇక్కడ amaravati సపోర్టు తెలుగుదేశం, జనసేన ఈ పార్టీలు సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి, అదే టీడీపీ టీడీపీ అని జనసేన సపోర్ట్ చేస్తుంది కాబట్టి వాటితో ఆ కూటమితో పాటు ఆలోచిస్తాం ప్రయాణం చేయటం.
ఓకే.